సీఎం రేవంత్ రెడ్డి, ఏవీ రంగనాథులు కబ్జాదారుల గుండెల్లో గుబులు పుట్టిస్తున్నారు. Full tank level buffer zone పరిధిలో ఇప్పటికే నిర్మించుకున్న అక్రమ కట్టడాలను తొలగిస్తూ తగ్గేదే లేదంటున్నారు. చెరువులు, కుంటలు, నాలాలు కబ్జా చేసి ఇష్టానుసారంగా అక్రమ కట్టడాలను నిర్మించి సొమ్ము చేసుకున్న వారికి గుణపాఠం చెబుతున్నారు. ప్రస్తుతం డబుల్ ఆర్ ఎవరి మాట వినరు అంటూ జోరుగా ప్రచారం జరుగుతోంది. చెరువులను కాపాడడంలో ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా విధి నిర్వహణలో హైడ్రా చీఫ్ రంగనాథ్ ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి ఆదేశాలను తూచా తప్పకుండా పాటిస్తూ పలువురు ప్రశంసలు పొందుతున్నారు. ఫిర్యాదులు అందిన వెంటనే సాంకేతిక పరంగా అన్ని అంశాలను క్షుణ్ణంగా పరిశీలించి నిజ నిర్ధారణ అనంతరం క్షేత్రస్థాయి పరిశీలన చేస్తున్నారు. అన్ని రకాలుగా పరిశీలించిన అనంతరం కబ్జా అని తేలితే నిర్మోహమాటంగా ఎలాంటి రాజకీయ ఒత్తిళ్లకు తలొగ్గకుండా ఆక్రమణలను తొలగిస్తోంది హైడ్రా. కొన్ని చోట్ల ఒక్కోసారి కూల్చివేతలను అడ్డుకునే ప్రయత్నాలు కూడా జరగడం లేదు. ఎందుకంటే కూల్చివేతల గురించి ఎవరికి చెప్పాలి, ఎవరికి చెప్పి కూల్చివేతలను ఆపాలి అంటే అది కేవలం సీఎంకు కానీ రంగనాథ్ కానీ చెప్పి నిలిపివేయించాలి. అది సాధ్యం కాదు. అందుకే కోట్ల ఖరీదు చేసే విల్లాలు, భవనాల కూల్చివేతలు సాఫీగా కొనసాగుతున్నాయి. కాస్త విరామం అనంతరం హైడ్రా మళ్లీ పెద్ద ఎత్తున కూల్చివేతలను ప్రారంభించింది. హైదరాబాద్ నగర శివారులోని చెరువులు, కుంటలను ఆక్రమించుకొని నిర్మించిన భవనాలను తొలగిస్తున్నారు. కొంతమందికి నోటీసులు జారీ చేసి పదిహేను రోజుల్లో కూల్చివేతలను తామే కొనసాగించుకోవాలని ఆదేశిస్తున్నారు. ఇచ్చిన గడువులోపు ఆక్రమణలు తొలగించకపోతే తామే స్వయంగా కూల్చివేస్తామంటూ హెచ్చరిస్తోంది హైడ్రా. తాజాగా ఆదివారం ఉదయం దుండిగల్ మున్సిపాలిటీ పరిధి మల్లంపేట కత్వ చెరువు ఎఫ్టీఎల్ బఫర్ జోన్లలో నిబంధనలకు విరుద్ధంగా నిర్మించిన విల్లాలను కూల్చివేస్తున్నారు. అలాగే అమీన్పూర్, వాసవీనగర్, హెచ్ఎంటీ కాలనీలతో పాటు మాదాపూర్లోని సున్నపు చెరువులో అక్రమ నిర్మాణాలను కూల్చివేస్తోంది హైడ్రా. సున్నపు చెరువులో ఇప్పటికే నలభై మూడు ఎకరాలు కబ్జాకు గురైనట్లు హైడ్రా అధికారులు తేల్చారు. బాచుపల్లి బొరంపేట చెరువు పరిధిలో నిర్మించిన అక్రమ కట్టడాలను కూడా తొలగిస్తున్నారు. ఇక సినీ నటులు మురళీమోహన్కు చెందిన జయభేరి కన్స్ట్రక్షన్స్ ఆధ్వర్యంలో నిర్మించిన గచ్చిబౌలిలోని రంగలాల్ చెరువులోని ఆక్రమణలను పదిహేను రోజుల్లో తొలగించాలంటూ హైడ్రా ఇప్పటికే నోటీసులను జారీ చేసింది.